హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మేము ముందుకు ఒక మంచి ఫ్రై ఐటెంతో తెస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. మీరు గెస్ చేయండి లోపు. చామదుంపలు అంటే నచ్చదు ఎప్పుడు కర్రీసు పులుసులు కాకుండా ఇలా ఒక్కసారి ఫ్రై చేశారంటే మరి టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, సూపర్గా ఉంటుంది. రసమైన సాంబార్ అయినా కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. నెక్స్ట్ టూ కూడా మనం చిప్స్ లాగా అయితే తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చామదుంపలు తీసుకొని ఉడకబెట్టేసుకున్నానండి. ఒక నాలుగు విజిల్స్కి అయితే కుక్కర్లో మనకి కుకింగ్ అయిపోయాయి. కుకింగ్ అయిపోయిన తర్వాత మనం పైన స్కిన్ తీసేసి మనకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చక్రాలాగా అయితే కట్ చేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ సింపులే కదా, నేనైతే వీడియో అయితే తీయలేదండి. నెక్స్ట్ మనం ఆల్రెడీ చామదుంపలు అయితే చక్రాలుగా అయితే కట్ చేసుకున్నాం కదా, అవి సైడ్కి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ అయితే పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని నూనె అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇందులో ఒక ఆరు నుంచి ఏడు స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. నూనె కూడా హీట్ ఎక్కుతుంది అన్నప్పుడే మనం ఇందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి తీసుకొని మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పీసెస్ అయితే కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు అయితే మిక్స్ చేయకుండా వేయండి, ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఈ ఫ్రై అనేది మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవుతున్నట్టు మనకు మంచి స్మెల్ కూడా వస్తుంది. చూసారు కదా, ఎండుమిర్చి అయితే ఇలా కలర్ అయితే చేంజ్ అవ్వాలి. నెక్స్ట్ ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాం కదా చామదుంపలు అన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. కొంచెం ఫస్ట్ అయితే అడుగు పట్టినట్టు ఉంటాయి, కానీ ఒక్కసారి మనం మిక్సింగ్ చేసుకుంటే ఇంక నెక్స్ట్ అయితే ఏ ప్రాబ్లం అయితే ఉండదండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక సిక్స్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. మనం చామదుంపలు కుక్ చేసుకుని ఉంచుకుంటే చాలా సింపుల్గా అనేది. చూసారు కదా, ఈ ఆయిల్ అనేది చామదుంపలు కూడా మనం మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే ఒక్క టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసుకొని మనం మూత తీసుకొని మిక్సింగ్ అయితే చేస్తూ ఉండాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులోనే మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం సాల్ట్ ఈవెన్గా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది ముక్కకు పట్టి మంచి టేస్టీగా ఉంటుంది చామదుంప అనేది. చూసారు కదా, ఇంకా మూత అయితే పెట్టొద్దండి. మూత పెట్టుకుంటే ఇలా మనం దగ్గర ఉండాలి. ఇలా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినట్టే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసారు కదా, మంచిగా అయితే కలర్ అయితే చేంజ్ అయింది. చూసారు కదా, గోల్డ్ కలర్లో అయితే వచ్చింది.
ఇలాగైతే మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మన టేస్ట్ సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. ఇది కారం చూడడానికి కలర్ ఎక్కువ ఉంటుంది కానీ కారం అయితే తక్కువ ఉంటుంది. నేను ఒక స్పూన్ కారం వేసానండి. నెక్స్ట్ ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ అయితే వేసాం కదా. నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలి ఒక అర స్పూన్ అయితే. ఈ మసాలాలు కూడా బాగా మనము చామదుంపల ముక్కలకు అనేది బాగా పట్టించాలండి. చూసారు కదా, మంచిగా అలా ఫ్రై చేసుకోవాలి. మనం తింటున్నప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ పప్పులు తగులుతూ ఆ ఎండుమిర్చి రసంతో అయినా సాంబార్తో తింటే టేస్ట్ ఉంటుందండి, అద్దరిపోతుంది. చూసారు కదా, అలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర కొంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, కానీ కరివేపాకు అయితే స్మెల్ అనేది సూపర్గా వస్తుంది. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఈ మసాలాలు అన్నీ వేసిన తర్వాత కిచెన్ అయితే మంచి అరోమా అయితే వస్తుందండి, చాలా బాగుంది. నాకు ఇప్పుడే నోట్లో నుంచి వాటర్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ పచ్చి కరివేపాకు అనేది మళ్ళీ మనం మంచిగా అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. చేమదుంపలు అంటే మీ ఇంట్లో నచ్చదు తినరు అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. చూసారు కదా, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వింగ్ అయితే చేసుకుందాం. చూసారు కదా, బాగా ఎండిన ఎండుమిర్చి పైన అయితే కొంచెం కరివేపాకు అయితే వేసానండి. టేస్టీ టేస్టీ చేమదుంపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందనేది. చూసారు కదా, అలా చేమదుంపలు పప్పులు తింటే ఆహా, ఇంక దీని ముందు ఎన్ని కర్రీస్ ఉన్నా వేస్టేనండి. రసం మంచిగా పెట్టుకుని తింటే.